గుంటూరు జిల్లాలో వైసీపీని మరింత బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కఠోర దీక్షతో ముందుకు సాగాలని మాజీ మంత్రి Ambati Rambabu పార్టీ కార్యకర్తలు, నాయకులకు పిలుపునిచ్చారు. మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై కూటమి నేతలు అనుచితమైన వ్యాఖ్యలు చేసినా పోలీసులు కేసు నమోదు చేయటం లేదని ఆరోపించారు. పోసాని కృష్ణమురళిపై మాత్రం ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల పన్నెండవ తేదీన సూపర్ సిక్స్ పథకంలో భాగంగా అమ్మఒడి పథకాన్ని అమలు చేయాలని కలెక్టర్కు వినతి పత్రం ఇస్తామన్నారు.
వాటి మీద రాత్రి నర్సాపేట తీసుకొచ్చారు. నర్సాపేట నుంచి అక్కడ బెయిల్ గ్రాంట్ చేయకపోతే రిమాండ్కి ఇస్తే గుంటూరు సబ్ జైలుకి తీసుకొచ్చారు. మళ్ళా ఇవాళ రేపు బాపట్ల తీసుకువెళ్తారు. మొత్తం ఫిఫ్టీన్ కేసెస్ ఆయన మీద రిజిస్టర్ అయ్యారు. చాలా సందర్భాల్లో మరి మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఛానల్స్, ఎల్లో మీడియాకి సంబంధించి ఆయన బూతులు మాట్లాడాడు, ఆయన అసభ్యంగా మాట్లాడాడు, ఆయన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడాడు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు, చూపిస్తున్నారు కూడా కొన్ని ఛానల్స్. ఒక మాట చెప్తా వినండి మీరు. చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏం మాట్లాడాడో ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి. గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అనరాని మాటలు అన్నాడు. ఆయన మీద కేసులు ఉండవు. నేను ఆయన మీద కేసు కూడా ఫైల్ చేశాను, అది రిజిస్టర్ చేశారు, ఆయన పేరు లేకుండా రిజిస్టర్ చేశారు. అది ఇంకా హైకోర్టులో పెండింగ్లో ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఆయనే కాదు, ఉప ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మాట్లాడాడో మీరు చూశారు, చెప్పు కూడా పైకి తీసి. ఇట్లా చివరికి ముఖ్యమంత్రి గారు కూడా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా అవాకులు చవాకులు పేలాడు, లోకేష్ కూడా అవాకులు చవాకులు పేలాడు. మరి ఆయన పట్టాభి ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్, ఆయన అవాకులు చవాకులు మాట్లాడాడు. వాళ్ళ మీద ఏం కేసులు ఉండవు. Posani Krishna Murali మాత్రమా కేసులు ఉంటాయి. ఒక కేసు కాదు, పద్నాలుగు కేసులు ఉంటాయి. ఒక రోజుగా జైల్లో ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఓ తిప్పి అరెస్ట్ చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. పాపం ఒక సినిమా యాక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆకర్షితుడయ్యాడు, ఆయన ఏదో మాట్లాడాడు కాబట్టి చివరికి ఆయన ఆ ప్రభుత్వం వాళ్ళు వచ్చిన తర్వాత దండం పెట్టి, అయ్యా నేను రాజకీయాలు వద్దు అన్నాడు. అయినా సరే మేము వదిలిపెట్టమని ఆయన్ని వెంటబడి వేధిస్తున్నటువంటి అంశం. అదే మిమ్మల్ని మమ్మల్ని వేధిస్తే మనం పొలిటీషియన్స్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఫేస్ చేస్తాం. ఇప్పుడు ఫేస్ చేస్తున్నాం కూడా. వంశీని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత చాలా మంది అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి బెయిల్ తీసుకొచ్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకా చాలా మందిని అరెస్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో కూడా ఇవాళ లోకేష్ బృందం ప్రయత్నం చేస్తుంది. We don't care అని మనం చేస్తున్నాం. ఎంతమందిని అరెస్ట్ చేసినా, ఎంత ఇబ్బంది పెట్టినా ధైర్యంగా పోరాడి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకువెళ్లేందుకు అందరూ కృత నిశ్చయంతో ఉండవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ హెరాస్మెంట్స్ ఇవాళ ఆగవు, ఇంకా ఒక సంవత్సరం పాటు ఆరు సంవత్సరం పాటు జరుగుతాయి. ఎందుకంటే ఇప్పటికే వారికి అర్థమైంది ప్రభుత్వం వ్యతిరేకత బాగా పెరుగుతున్నది అని. రోజు రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెరుగుతున్న అభిమానం, తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటేశాము, కూటమికి ఎందుకు ఓటేశాము, వాళ్ళు ఇచ్చేటువంటి హామీలు నెరవేర్చలేకపోతున్నారు అనేటువంటి భావన కూడా ప్రజల్లో కలుగుతూ ఉంది. ఈ సందర్భంలో చురుగ్గా మన వంతు కర్తవ్యాన్ని మనం నిర్వహించుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత మనకుంది. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మన రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకి కూడా మార్గదర్శకంగా ఉండే విధంగా మనం ప్రయత్నం చేయాలని నా కోరిక. దానికి మీ అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ మీ బాధ్యతలను బాధ్యతగా స్వీకరించండి. కేవలం ఏదో కార్డు కోసమో ఏదో పదవి కోసం అని పేపర్లో కాకుండా బాధ్యతగా మీరు జిల్లా మొత్తాన్ని తిరిగి ఒక పటిష్టమైనటువంటి ఆర్గనైజేషన్ ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు చేయవలసిన బాధ్యత ఉందని కూడా మీ అందరికీ నేను సవినయంగా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ.